రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు ఉత్తర ప్రత్యుత్తర భాగంగా చదువుకుందాం. యెహోవా తన్ను సౌలు చేతుల నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. అతడిట్లనెను. మూడవ వచనం, నా దుర్గము నేను ఆయన్ని ఆశ్రయించుదును, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. ఇక్కడ నాలుగు విషయాలు మనము అర్థం చేసుకోవాలి. ఈ కీర్తన ఎప్పుడు రాశాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. కీర్తన అనగానే మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే కీర్తన గ్రంథంలో ఉండాలి కదా అనుకుంటాం కదా. కీర్తనలు అన్నీ కూడా దావీదు రాసినటువంటి కీర్తనలు కాదు. కొన్ని దావీదు రాశాడు, కొన్ని కోరాహు కుమారులు రాశాడు, కొన్ని ఆసాపు రాశాడు, కొన్ని సొలొమోను రాశాడు, మరికొన్ని మోషే రాశాడు కదా. ఇలాగన బైబిల్లో మనం చూడొచ్చు. అయితే సౌలు చేతిలో నుంచి, తన శత్రువులందరి చేతిలో నుంచి తప్పించిన తర్వాత దావీదు భక్తుడు రాసినటువంటి మాటలు ఇవి. అంటే రెండు వైపులా, ఇటు కుడి ఎడమల ఏ విధంగా అయితే సౌలు యొక్క చేతిలో నుంచి అలాగే శత్రువుల చేతిలో నుంచి దేవుడు ఎలాగైతే తను విడిపించుకుంటూ వచ్చాడో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాడు. అందుకనే మన జీవితాల్లో దేవుడు మనల్ని ఏ విధంగా నడిపిస్తున్నాడో, ఏ విధంగా మనల్ని తప్పిస్తున్నాడో, ఏ విధంగా మన పట్ల కృప చూపుతున్నాడో, ఏ విధంగా మన జీవితాల కార్యాలు చేస్తున్నాడో వాటిని ఒక్కొక్కటి మనం జ్ఞాపకం చేసుకుంటే తప్ప దేవుని స్తుతించలేం. కాబట్టి దావీదు మహాభక్తుడు నిజంగా మనం ఆలోచన చేస్తే ఆయనకు వచ్చిన శ్రమలు అన్నిన్ని కావు, ఆయనకు వచ్చిన బాధలన్నిన్ని కావు. కొన్నిసార్లు ప్రాణం పోవడానికి జానడే దూరం ఉన్నటువంటి పరిస్థితులు కూడా తను ఎదుర్కొన్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు తప్పించాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, ఒక వ్యక్తిని దేవుడు ఎప్పుడు తప్పిస్తాడంటే చూడండి, ఇరవై వచనంలో మాట ఉంటుంది. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై వచనంలో ఈ మాట రాయబడింది, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగులో అక్కడ ఒక మాట ఉంటుంది, అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే దావీదు భక్తుడు దేవుణ్ణి ప్రేమించేవాడు, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించినవాడు. మనుషులందరికీ మనం ఇష్టం లేకపోయినా దేవునికి ఇష్టంగా ఉంటే చాలు.
దేవునికి ఇష్టం లేకుండా మనుషులందరికీ ఇష్టంగా ఉంటే దానివల్ల ప్రయోజనం అంటూ ఏమీ లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి ఇష్టులయ్యా అంటే కూడా మనం అర్థం చేసుకోవచ్చు, యథార్థవంతులు ఆయనకు ఇష్టులని సామెతల గ్రంథం పదకొండు ఇరవైలో కూడా మనం చూస్తాం. కాబట్టి ఇప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి దావీదు భక్తుణ్ణి, దేవుణ్ణి ప్రేమించేటువంటి దావీదు భక్తుణ్ణి దేవుడు ఏం చేశాడంట? సౌలు చేతిలో నుంచి శత్రువుల చేతిలో నుంచి తప్పించాడు. హల్లెలూయా. సౌలు దావీదును చంపడానికే ఉన్నాడు, ఇలాగే శత్రువులు కూడా దావీదును చంపడానికే సిద్ధంగా ఉన్నారు. అయినను సరేగాక దేవుడు దావీదును తప్పించాడు. కొన్నిసార్లు మనుషులు వాళ్ళ దొంగ ప్లాన్లతో ఏం చేస్తారంటే తప్పించుకొని వాళ్ళ తప్పించుకున్నా అంటారు కదా. చాలాసార్లు దొంగతనం చేసి పోలీసులు దొరకకుండా నేను తప్పించుకున్నా. కొన్నిసార్లు లైసెన్స్ లేకపోతే కూడా పోలీసు వాళ్ళని అక్కడ చూసి ఇక్కడ ఏం చేస్తాం, సందుల్లో వాడు వెళ్ళిపోయి ఇంటికి వచ్చి గొప్పగా చెప్తుంటారు ఏమని, పెద్ద పెద్ద పోలీసు ఎస్ఐలు ఉండాడా, వాళ్ళందరినీ నేను తప్పించుకొని వచ్చిన అని చెప్పి పెద్ద గ్రేట్. ఇదేమన్నా దేవుడు తప్పించాలి మనల్ని ఎప్పుడైనా సరేగాక. ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమించేటప్పుడు, ఒక వ్యక్తి దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు అపాయాలు వస్తాయి, అయినా సరే వాటి నుంచి దేవుడు తప్పకుండా తప్పిస్తాడు. అది నా జీవితంలో జరిగింది అని దావీదు భక్తుడు స్పష్టంగా మనకు జ్ఞాపకం చేస్తూ దేవుని గురించి నాలుగు మాటలు చెప్పాడు. ఏంటి ఆ మాట అంటే, రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము రెండవ వచనం, యెహోవా నా శైలము అన్నాడు కదా. యెహోవా నా శైలము అన్నాడు. శైలము అంటే పర్వతము అని అర్థం చేసుకోండి. దేవుడు నాకు ఒక శైలము, ఒక పర్వతము అన్నాడు. నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు అది కూడా ప్రజలంతా చనిపోయారు. ఆ ఓడ కొట్టుకొని పోయి ఒక ఒక పర్వతం మీద నిలబడిపోయింది. ఏంటది ఆ పర్వతం పేరు? అరారాతు కొండ. ఏ కొండ? అరారాతు కొండ. అరారాతు కొండ మీద నిలబడిపోయింది. ఏ కొండ మీద? అరారాతు కొండ. ఇక్కడ అరారాతు కొండ నా బలం అని చెప్పట్లేదు దావీదు భక్తుడు. యెహోవా నా శైలము అన్నాడు. హల్లెలూయా. అంటే మన జీవితాల్లో దేవుడు మనకు ఒక శైలములాగా ఉంటాడు. ఒక పర్వతం ఉన్నప్పుడు నీళ్లు అవతలికి వస్తే చెప్పండి, రావడం చాలా కష్టం. యెహోవా నా శైలము అన్నాడు. తర్వాత అంటున్నాడు నా కోట, యెహోవా నా కోట అన్నాడు. కోట అనేది ఎక్కడ ఉంటుంది? రాజుల కోటలు చూస్తారు కదా మీరు. ఆ కోటలో ఎవరుంటారు? రాజులు మాత్రమే ఉంటారు. అంటే ఈ కోటకి చుట్టుపక్కల ఏం చేస్తారంటే ఆ కంచె వేసి ఉంటారు కదా. మీరు చూసారు లేదా, మిలిటరీ వ్యవస్థలో చూస్తే, లేకపోతే సెంట్రల్ జైల్లో మనం చూస్తే పైన ఏం చేస్తారంటే తీగలతో చుట్టింటారు. వాటి కరెంటు కూడా పెడతారు నైట్ పూట, దొంగలు తప్పించుకొని పోకుండా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నా కోట. రాజులకు ఏ విధంగా అయితే కోటలు ఉన్నాయో అలాంటి కోట ఏమైనా ఉందా అంటే యెహోవాయే నాకు కోట. బా తర్వాత మూడోది ఏమన్నాడంటే యెహోవా నా రక్షకుడు అన్నాడు. ఎవరంట? నా రక్షకుడు. రక్షకుడు ఎప్పుడు అవసరం మనకు? అపాయములో ఉన్నవాడికి ఎవరు కావాలి అంటే రక్షకుడు కావాలి. పాపములో ఉన్నవాడికి కూడా ఎవరు కావాలంటే రక్షకుడే కావాలి. అందుకే యేసుక్రీస్తు వారి గురించి ఒక మాట రాయబడింది. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఏముందంటే, ఆ మాట చదవండి ఒకసారి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టేదు అంటున్నారు. ఎవరు ఈ మాట చెప్పిందంటే గబ్రియేలు దూత. ఎవరితో చెప్తున్నారు? మరియతో మాట్లాడు. పాపములో నుంచి ఆయన రక్షించును. అందుకనే సమరయ పట్టణంలో ఉన్న ప్రజలంతా కూడా యేసయ్య దగ్గరికి వచ్చి ఒక మాట అన్నారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై ఒకటి వచ్చిన, ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము అన్నారు. హల్లెలూయా. సమరయ పట్టణస్థులు, సమరయ గ్రామములో ఉండేవారు, సమరయ ప్రజలు, సమరయ స్త్రీ నువ్వు చెప్పినట్టే కాదు సుమా, మేము ఆయన మాటలు వింటుంటే, ఆయన యొక్క కథ కార్యక్రమం అంతా చూస్తుంటే నిజంగా ఆయన ఎవరు? లోకానికే రక్షకుడు. అందుకే లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండు వచ్చిన, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. హల్లెలూయా. ఆ ఈ ఈ మాట చదవగానే మనకు కూడా ఏం గుర్తొస్తుందంటే క్రిస్మస్ పండుగ గుర్తొస్తుంది కదా. యేసుక్రీస్తు వారు పుట్టారని చెప్పేసి అది మనకు బాగా గుర్తొస్తుంటుంది. కాబట్టి దావీదు భక్తుడు తన జీవితంలో యెహోవా నా శైలము అన్నాడు, రెండోది యెహోవా నా కోట అన్నాడు, మూడోది యెహోవా నా రక్షకుడు అన్నాడు. నాలుగోదిగా ఏమన్నాడు చూడండి, రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము మూడో వచనం, నా దుర్గము నేను ఆయనను ఆశ్రయించుదును అంటున్నాడు. దుర్గము అంటున్నాడు. ఈ దుర్గము అనేది మిలిటరీ వ్యవస్థలోకి మనం వెళ్తే ఒక ఎత్తైన స్థలములో దాన్ని కట్టేసి ఉంటారు. అక్కడ సైనికుడు నిలబడి ఉంటాడు కదా, వీటిని గోపురాలను కూడా అంటారు. ఆ ఎత్తైన స్థలంలో ఉన్నటువంటి ఆ దుర్గాలని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నిలబడి ఉంటారు, షూట్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ఏమన్నా వస్తున్నారా శత్రువులు అని చెప్పేసి వాళ్ళు షూట్ చేసుకుంటూ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, చంపడానికి సిద్ధంగా ఉంటారు. అంటే ఆ దుర్గం అనేది ఉంది అంటే ఆటోమేటిక్గా ఇక్కడున్న ప్రజలకు ఏమున్నట్టు, క్షేమమే ఉన్నట్టు. అందుకే దుర్గములు పాడైపోకూడదు, పునాదులు పాడైపోకూడదు, బ్రతుకులు పాడైపోకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా, ఊహించలేని నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే కదా. ఆయన ఆశ్రయదుర్గంగా ఉండి మన మీద కోపించుకుంటూ ఒక పక్కన వాత్సల్యత అనగా కృపను చూపిస్తూ ప్రేమను చూపిస్తూ ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. అందుకనే దావీదు భక్తుడు తన మాటల్లో దేవుని గురించి మరొక మాట అన్నాడు. రెండవ దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును, నీ సహాయము చేత నేను సైన్యములో జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును. దేవుడు యథార్థవంతుడు అన్నాడు. దేవుడు నాకు దీపము, దేవుడు నాకు యథార్థవంతుడు, దేవుడు నాకు సహాయుడు అని చెప్పాడు. యెహోవా నా శైలము అన్నాడు, యెహోవా నా కోట అన్నాడు, యెహోవా నా రక్షకుడు అన్నాడు, యెహోవా నా దుర్గము అన్నాడు, యెహోవా నా దీపము అన్నాడు. ఆ తర్వాత యెహోవా యథార్థవంతుడు అన్నాడు, యెహోవా సహాయము చేయువాడు అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు వీటన్నిటిని బట్టి? రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండు యాభై వచనం, అందువలన యెహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను అన్నాడు. హల్లెలూయా. అందువలన, ఎందువలన? యెహోవా నాకు శైలముగా ఉన్నాడు. చెప్పండి, యెహోవా నాకు శైలంగా ఉన్నాడు, యెహోవా నాకు కోటగా ఉన్నాడు, యెహోవా నాకు రక్షకుడిగా ఉన్నాడు, యెహోవా నాకు ఆశ్రయంగా ఉన్నాడు, యెహోవా నాకు దీపముగా ఉన్నాడు, యెహోవా నాకు సహాయముగా ఉన్నాడు, యెహోవా యథార్థవంతుడుగా ఉన్నాడు గనుక అందువలన నేను ఏం చేస్తాను? అన్యజనులలో నేను నిన్ను ఘనపరుస్తాను, నీ నామ కీర్తన గానము చేసేదని అన్నాడు. చూసారా, శత్రువుల చేతిలో నుంచి, సౌలు చేతిలో నుంచి విడిపించబడమే కాకుండా ఆ పరిస్థితులలో, ఆ సిచ్యువేషన్లో ఏ విధంగా తన పక్షాన దేవుడుండి తనకు సహాయం చేస్తూ వచ్చాడో వాటన్నిటిని తలపోసుకుంటూ, అందుకే దావీదు భక్తుడు నూట మూడో కీర్తనలో చెప్పాడు కదా, ఏమని చెప్పాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అన్నాడు. మనం మర్చిపోతే దేవుణ్ణి ఆరాధించలేం, మనం మర్చిపోతే దేవుణ్ణి ఘనపరచలేం, మనం మర్చిపోతే దేవునికి గానము చేయలేం. దేవుడు అన్నాడు, నన్ను ఘనపరచు వారిని నేనేం చేస్తాను? ఘనపరుస్తున్నాడు. మొదటి సమూయేలు రెండో అధ్యాయం ముప్పై వచనంలో ఈ మాట ఉంటుంది.
దేవుణ్ణి ఘనపరచాలి మనం పాటల ద్వారా, ఆరాధన ద్వారా, హృదయపూర్వకమైనటువంటి వర్షిప్ ద్వారా మనం దేవుణ్ణి ఆరాధిస్తే, ఘనపరిస్తే తప్పకుండా దేవుని నామానికి మహిమ కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, సౌలు చేతిలో నుంచి, శత్రువుల చేతిలో నుంచి విడిపించబడినటువంటి దావీదు భక్తుడు తన మాటలు అన్నాడు, యెహోవా నా శైలము, యెహోవా నా కోట, యెహోవా నా రక్షకుడు, యెహోవా నా ఆశ్రయము అన్నాడు, యెహోవా నా దీపము అన్నాడు, యెహోవా నా సహాయము అన్నాడు, యెహోవా యథార్థవంతుడు అన్నాడు. ఇంకొక మాట అన్నాడు చూడండి ఆ మాట, రెండో సమూయేలు ఇరవై రెండు ఏడు, సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉందువు అంట. చూడండి, మూర్ఖంగా ఉండే వాళ్ళకి నువ్వు దూరంగా ఉంటావయ్యా, సద్భావం గలవారికి నువ్వు సద్భావం గలవాడిగా ఉంటావు. సద్భావం అంటే అందరికీ మేలు చేయాలని, అందరికీ ఉపకారం చేసేవాడు. మనం ఆరాధన చేసేటప్పుడు చేయొచ్చు, ప్రభువా నీవు సద్భావం కలిగిన దేవుడవు నాయనా, నీకు స్తోత్రం అని చెప్పొచ్చు. ఎందుకంటే మన లూకా సువార్త ఆరో అధ్యాయంలో మనం చూసాం కదా, ఆయన అందరికీ ఉపకారి కదా, అందరికీ ఉపకారి. వర్షాన్ని కురిపిస్తున్నాడు, భక్తిహీనుల మీద కురిపిస్తున్నాడు, భక్తుల మీద కూడా వర్షాన్ని కురిపి సద్భావము గలవాడంటే ఉపకారం చేసేవాడని అర్థం. ఉపకారం చేసేవారికి ఉపకారం చేస్తాడు, అందరికీ ఉపకారం చేస్తూ ఉంటాడు. ఇలాంటి దేవుణ్ణి అన్యజనులలో నేను నిన్ను ఏం చేస్తాను? ఘనపరుస్తాను. బైబిల్ గ్రంథంలో అన్యజనులలో దేవుణ్ణి ఘనపరిచిన వారు ఎవరైనా ఉన్నారా? షడ్రక మేషాకు అబేద్నెగోలు ఘనపరిచారు, దానియేలు దేవుణ్ణి ఘనపరిచారు కదా, సౌ పౌలు సీలలు దేవుణ్ణి ఘనపరిచారు, పేతురు యాకోబులు దేవుణ్ణి ఘనపరిచారు. కారణం ఏంటి అంటే వారు దేవుని యొక్క రుచి ఎరిగి ఉన్నారు, దేవుని కొరకు జీవిస్తున్నారు, దేవునిలో కొనసాగుతున్నారు గనుక వారు దేవుణ్ణి ఘనపరచగలిగారు.